Venkateswara Prabhu audio book శబ్ధపుస్తకం YouTube channel. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఎప్పటికప్పుడు తాజా వీడియోల కొరకు గంట గుర్తుని నొక్కండి. పెళ్లి తర్వాత 6 నెలల పొడవునా మామ అన్నప్ప అల్లుడి ఇంటి మీద పడి తిన్నాడని ఆ మాట అడిగితే అలిగి అర్ధరాత్రి పెళ్ళాం బిడ్డలతో ఊరు వదిలి వెళ్ళిపోయాడని చెప్పుకున్నాం కదా గత భాగంలో. అలిగి మందపల్లి నుంచి మూలస్థానం చేరిన నాటిని మొదలుకొని పాపయ్యకు మామగారికి నోటి మాట లేదు, కంటి చూపు లేదు, ఉత్తర ప్రత్యుత్తరములు అంతకంటే లేవు. పాపయ్య మామగారి పోక శనిగ్రహ విమోచనమట్లు తలంచి తల తడుముకొని చూసుకునెను. వివాహమైన 2 సంవత్సరములకు భార్య యుక్త వయస్కురాలైందని పాపయ్యకు వర్తమానము తెలిసెను. కాని మామగారు శుభలేఖ వ్రాయలేదు. పాపయ్య స్వయముగా వెళ్ళి నిజస్థితి కనుగొని ఆ వార్త నిజమయ్యనేని పునఃసంధానము చేయవలెనని అడుగదలుచును. కాని అల్లుడు అది వరకు చేసిన మహాపరాధము మరుదలుచినను మామగారికి మరుపు రాకుండుట చేత అతడు తనను ఇంటికి రానిచ్చునా, తనకు పట్టెడు అన్నము పెట్టునా, సొమ్ము ఖర్చు పెట్టి అతడు పునఃసంధానము చేయునా అని పాపయ్యకు సందేహము దోచెను. అందుచేత అతడు స్వయముగా వెళ్ళుట కంటే రాయబారమంపుట మంచిదని చెరువు సీతారామయ్య అను బంధువును మామ కడకు పంపెను. అతడు మూలస్థానమునకు వెళ్ళి అన్నప్ప గారిని కలుసుకొని కూతురు రజస్వలయైన మాట సత్యమని అతని నోటనే విని పునఃసంధానము మాట తలపెట్టెను. అల్లుని మాట తలపెట్టగానే అన్నప్ప నిప్పులు తొక్కిన కోతివలే చిందులు తొక్కి బిగ్గరగా అరుచుచూ ఇట్లనియే, పాపయ్యకిప్పుడే నేను మామగారినైనాను కాబోలు, నాకిప్పుడు ఇప్పుడే ఆయన అల్లుడైనాడు కాబోలు. చీకటిలో జాము రాత్రివేళ నన్ను తన ఇంటి నుండి ఆలుబిడ్డలతో సహా లేవగొట్టిన మాట తాను మరిచిన నేను మరవలేదు. నా డొక్కలో శూలించుచున్నది, నొప్పి పెట్టుచున్నది. అది జన్మ జన్మములకైనను నాకు మరుపు రాదు. నేను మధ్యవాళ్ల మాటలు నమ్మి నిష్కారణముగా నా పిల్ల గొంతుక కోసినాను. అటువంటి మగనితో నా పిల్ల కాపురం చేయుట కంటే నాకు రెండో మగ పిల్లవాడులాగున నా బంతిలోనే ఇంత అన్నము తిని ఇచ్చటనే ఉండగలదు. అత్తా లేదు, ఆడబిడ్డ లేదు, ఏకాకి ముండా కొడుకువాడు, కాలు నొచ్చును చేయి నొచ్చును, పిలిచిన పలుకువారు లేరు, పట్టెడన్నము కంచంలో పెట్టువారు లేరు. నారాయణ నారాయణ, ఈ పిల్ల మాటే తలుచుకొని నేను బెంగ పెట్టుకొనుచున్నాను. ఇన్ని మాటలెందుకు? నేను పునఃసంధానము చేయదలుచుకోలేదు.
అనగా అన్నప్పుడు సీతారామయ్య శాంతి వచనములతో అతని బతిమాలి కట్టకడపడకు ఇట్లని, మహర్షుల వంటి మహానుభావులు సైతము మనుష్యులు చేసిన పాపముల పరిహారము నిమిత్తము ప్రాయశ్చిత్తము విధించిరి. ప్రాయశ్చిత్తము లేని దోషమే లేదు. పొరపాటు ఎవరి వల్లనైనా వచ్చినను వచ్చినవే. అందుచేత పాపయ్యకు కూడా ఏదో ఒక ప్రాయశ్చిత్తము విధించండి. అనగా మీ కాళ్ళు పట్టుకొని మిమ్మల్ని బతిమాలమని చెప్పండి. ఏదో విధముగా మనలో మనము సర్దుకొని పిల్ల కాపురమును పొత్తు చేయవలెను గాని చెడగొట్టుట మంచిది కాదు అని పలుక అన్నప్ప తలపైకెత్తి కొంచెం ఆలోచించి, సరే పెద్దలు చెప్పినారు గనుక మీ మాట ప్రకారము నేను నడుచుకోదలుచుకున్నాను. ఏదో ప్రాయశ్చిత్తము విధించమన్నారు గనుక 300 రూపాయలు మూటగట్టి నా చేతికిచ్చిన పక్షమున మునుపైనదేమిటో అయినదని వెనుకడుదంతయు మరిచి కార్యము చేసేదను. లేదా నా పిల్ల విధవాడ పడుచువలే నా ఇంట ఉండినను ఉంటే ఉండునుగాక. ఈ పిల్లలు ఈ మాటలే పాపయ్యకు చెప్పండి. మూటలే గాని ఇక మాటలతో పని లేదు, ఇన్ని మాటలు లేవు నాతో అని కంఠోక్తిగా పలికెను. ఈ సందేశము సీతారామయ్య యథోక్తముగా పాపయ్యకి రింగించెను. 300 రూపాయలు ఇచ్చుటకు అతనికి ఇష్టము లేదు. చేతులారా పిల్లను వదులుకొనుట ఇష్టము లేదు. కొన్ని దినములు వితర్కించి వితర్కించి ఎట్టకేలకు మిత్రుల ప్రోత్సాహమున 300 రూపాయలు మూటగట్టి సీతారామయ్య చేతనే పంపెను. వెండి బంగారములు పరిశుద్ధ పదార్థములు గదా. ఆ పరిశుద్ధ పదార్థములు స్వీకరించిన వారి మనస్సులు కూడా పరిశుద్ధము చేయును గదా. రజత దర్శనము చేత వెండిని చూడడం చేత అన్నప్ప కోపమంతయూ ఉపశమించెను. వివాహము పెండ్లి కొడుకు వారి ఇంట జరిగినప్పుడు పునఃసంధానము కూడా అచ్చటే జరపవలెనని అన్నప్ప నియమము చేసుకుని సకుటుంబముగా మరలా మందపల్లికి వెళ్ళెను. బ్రహ్మచర్యము వదిలి భార్యతో ఏకమైన చాలునని పప్పు వారిని సగౌరవముగా ఎదుర్కొని పాపయ్య తీసుకుని వచ్చెను. ముహూర్తం ఏర్పడెను, పునఃసంధానం అయ్యెను. కొత్త పిల్ల ఎగుట చేతను సిగ్గుపడుననియో, మగని దగ్గర బెదురు తీరలేదనియో, వంట నేర్పవలసి ఉన్నదనియో అన్నప్ప గర్భాధానమైన 6 మాసముల వరకు మందపల్లిలోనే ఉండెను. మామగారి కోపపు వేడిమి 300 రూపాయలు కక్కించినది గనక ఈసారి పాపయ్య నోరెత్తి పలకలేదు. అత్తగారి ఇష్ట ప్రకారము మామగారి ఇష్ట ప్రకారమే పాపయ్య నడుచుకునెను. అంతలో అన్నప్ప గారి పూర్వజన్మ సుకృతము చేతనో ఈ జన్మ సుకృతము చేతనో పిచ్చమ్మ నెల తప్పెను. వేవిళ్ళు ప్రారంభమయ్యెను. వేవిళ్ల బాధపడుచు నిజముగా ఒక పట్టెడన్నమైనను తినక మంచము మీద నుండి సరిగా లేవక ఉన్న కూతును ఒక్కర్తిని ఆడబిడ్డలు లేని అత్తవారింట విడిచిపెట్టి ఎంత నిర్దయులైన తల్లిదండ్రులైనను వెళ్ళజాలరు కదా. తన పుత్రికయే తన పాలిట భాగ్యదేవత, తన పుత్రికయే తన పాలిట కల్పవృక్షమని భావించుకొనుచు ప్రియపుత్రికను ఎడబాసి ఉండుట కంటే లోకనింద ఏదీ లేదని ఓర్చి దాని దగ్గరనే ఉండుటయే మంచిది అనుకొనుచున్న గారాబు తల్లిదండ్రులు విడిచి వెళ్ళగలరా? వెళ్ళమని ఏ రాతి గుండెవాడైనను అనగలడా? అక్కడ ఉండబట్టి తనకెన్నో పనులు చెడిపోవచ్చున్నవని, అక్కడ ఉండబట్టి తనకు ఎన్నో పనులు చెడిపోవచ్చున్నవని, తనకు వెళ్ళక తీరదని చెప్పి అన్నప్ప 2-3 సార్లు పయనమయ్యను. గాని ఈసారి అల్లుడే బతిమాలి ఆయనను ఆపెను. అల్లుని మాట అన్నప్ప తీసివేయలేక ఆగెను. పిచ్చమ్మకు 9 నెలలు నిండెను. 10వ మాసమున 3 దినములు కష్టపడి ఆమె సుఖముగా ప్రసవించెను. మగ శిశువు కలిగెను. 7వ నాడు ఆ శిశువు పోరు పెట్టెను. పిచ్చమ్మ తల్లికి అన్నప్ప గారి తండ్రి గంగయ్య కలలో కనబడి తన పేరు పెట్టమని కోరెను. అట్లే చేయుదుమని ఇంటిల్లిపాది మొక్కుకొనిన తోడనే శిశువు పోరు మానుకొనెను. 11వ నాడు పరిశుద్ధి కాగానే బారసాల అయ్యను. బాలునకు గంగాధరుడు అని పేరు పెట్టిరి. చంటిపిల్ల తల్లిని విడిచిపెట్టిపోవుటకు మనసొప్పక విధిలేక అన్నప్ప అల్లుడును మరికొందరును బతిమాలిన పిదప మనుమనికి 4 మాసములు వచ్చే వరకు ఉండదలిచెను. తర్వాత 6వ మాసమున అన్నప్రాశనము కాగానే ఆ ముచ్చట చూచి వెళ్ళిపోవదలిచెను. అన్నప్రాసమైన తరువాత ప్రయాణమునకు మంచి ముహూర్తము అన్నప్ప వెతికి పెట్టెను. ఆ ముహూర్త పటుత్వము ఎట్టిదో గాని ఆ సమయమున అన్నప్ప గారి ప్రయాణం ఆగిపోయి పాపయ్యకే ఊర్ధ్వలోక ప్రయాణం సంప్రాప్తమయ్యను, అనగా పైకే పోయెను. గొప్ప జ్యోతిష్కుడు పెట్టిన ముహూర్తము కదా. అప్పుడు ఎవరో ఒకరికి పైకి ప్రయాణమో కిందికి ప్రయాణమో పోక తప్పినది కాదు. పాపయ్య అది వరకు 3-4 దినములు వరుసగా శ్రాద్ధభోక్తయ్యి పెసరపప్పు గారెలు అరిసెలు తినియను. వార్ధక్యమొకటి చేత అమిత భోజనము సరిపడకపోయెను. ఆ దినములలో మందపల్లిలో మరిడి జాఢ్యములు బయలుదేరెను. పాపయ్య దాని వాత పడెను. లోకమునకు విశ్వాసము లేదు. కోటి అనాథ ప్రేతలను కట్టె పుల్లల వలె కాల్చిన పాపయ్యను మట్టి చేయుటకు ఎవ్వరూ రారైరి. ఎట్టకేలకు మామగారును మరి ఒకరును సాయము పట్టి ఎట్టెట్టో సంస్కారము చేసిరి. అన్నప్ప మందపల్లి విడిచిపెట్టి వెళ్ళుటకు శాశ్వతముగా వీలు లేకపోయెను.